నమస్తే అండి, welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో హనుమత్ జయంతి పూజని ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలి, ఏ రోజున మనము హనుమత్ జయంతిని జరుపుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, స్వామివారికి ప్రత్యేకంగా పెట్టవలసిన నివేదన ప్రసాదం ఏమిటి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మనకి హనుమత్ జయంతి అనేది రెండు రకాలుగా జరుపుకుంటూ ఉంటాము ప్రతి సంవత్సరం కూడా. చిన్న హనుమత్ జయంతి అని, పెద్ద హనుమత్ జయంతి అని. చిన్న హనుమత్ జయంతి ఏంటంటే చైత్ర పౌర్ణమి రోజు స్వామివారి జయంతిగా ఆ రోజున జరుపుకుంటాము. అది ఈసారి మనకి ఎంతో విశేషంగా రేపు ఏప్రిల్ 23వ తారీఖు మంగళవారం పూట మనకి స్వామివారికి విశేషంగా హనుమత్ జయంతి అనమాట. ఇటు మంగళవారము అటు చైత్ర పౌర్ణమి కలిపి స్వామివారి జయంతిగా హనుమత్ జయంతిగా ఎంతో విశేషంగా జరుపుకుంటాము. మళ్ళీ మనకి జూన్ 1వ తారీఖున మళ్ళీ హనుమత్ జయంతి వచ్చింది. అది ఎందుకు వచ్చింది అనేది నేను వీడియోలో చెప్తానండి. మనము ఈ విధంగా చైత్ర పౌర్ణమి ఎంతో విశేషమైన పౌర్ణమి రోజు హనుమత్ జయంతిగా ఏప్రిల్ 23వ తారీఖు ఈ 2024వ సంవత్సరంలో జరుపుకోవాలి. అయితే స్వామివారికి తమలపాకుల మాల అనేది వేస్తూ ఉంటాం కదా, తమలపాకుల మీద శ్రీరామ అని రాసి వేస్తూ ఉంటాము. అయితే ఇక్కడ కాయిన్స్ కూడా కలిపి మనం వేసుకోవచ్చు. ఎందుకంటే ఈసారి అందులో మంగళవారం కాబట్టి మనకి ధనవృద్ధి కలగాలి అని చెప్పి మంగళ శుక్రవారాల్లో ఏ విధంగా అయితే అమ్మవారికి పూజ చేస్తామో అదేవిధంగా స్వామివారి దయవల్ల కూడా మన ఇంట్లో ఆర్థిక నష్టాలు ఏదైనా ఉంటే పోవాలి, అలాగే ఆర్థిక వృద్ధి కలగాలి అంటే ధనవృద్ధి కలగాలి అని కోరుకుంటూ ఈ విధంగా కాయిన్స్తో కలిపి కూడా స్వామివారికి మాలగా తమలపాకుల మీద వేసుకోవచ్చు. ఈ మాల ఎలా తయారు చేయాలని నేను వీడియోలో షేర్ చేస్తున్నాను. అయితే ఇక్కడ నేను గంధం బొట్లు పెట్టాను కదండి అడుగున, ఆ ప్లేస్లో మీరు శ్రీరామ అని రాయండి. ఎక్కడైతే రామనామం ఉంటుందో అక్కడ స్వామివారు తిష్ట వేసుకొని కూర్చుంటారట. అందుకని శ్రీరామ అని తమలపాకుల మీద రాసి ఇలా కాయిన్స్తో కలిపి మాలగా వేసుకోవచ్చు, లేదా ఒట్టి తమలపాకులైనా మాలగా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక పీఠాన్ని ఏర్పరచండి. అయితే ప్రత్యేకంగా పీఠం పెట్టి చేసుకోవచ్చు, లేదా నిత్య పూజా మందిరంలో కూడా చేసేసుకోవచ్చు. స్వామివారి చిత్రపటము పంచముఖ ఆంజనేయ స్వామివారి చిత్రపటం పెట్టుకోవాలి, లేదా స్వామివారి పట్టాభిషేకం అంటే రాముల వారి పట్టాభిషేకం జరుగుతున్న సమయంలో ఆంజనేయ స్వామి ఉంటారు కదా, అటువంటి చిత్రపటంలో ఉన్న స్వామివారినైనా పూజించేయచ్చు. ఇంట్లో స్వామివారి పటం పెట్టుకొని పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ విధంగా ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామివారిని పెట్టుకుంటే చాలా మంచిది. అటువంటి చిత్రపటం పెట్టుకొని మీరు వేయదలుచుకుంటే ఈ విధంగా తమలపాకుల మాల కానీ, తమలపాకులు కాయిన్స్తో కలుపున్న మాల కానీ వేయండి. నేను తమలపాకుల మీద శ్రీరామ అని రాశాను కదండి. అయితే తమలపాకుల మీద నేను శ్రీరామ అని రాసి అవన్నీ చేసిన లోపల కొంచెం తమలపాకులు వడిలినట్టు వచ్చాయి, అది కొంచెం ఇగ్నోర్ చేసేయండి. అయితే ఇక్కడ వచ్చేసి మరొక ప్లేట్లో స్వామివారి చిత్రపటాన్ని కూడా పెట్టుకోవాలి. అయితే మీరు రాముల వారి చిన్న విగ్రహాలున్నా లేదా స్వామివారి చిన్న పటాలు ఏదైనా ఉన్నా కూడా పెట్టుకోండి. మొదటిగా రాముల వారిని పూజించిన తర్వాతే ఆంజనేయ స్వామివారిని ఆరాధించాలి. ఎందుకంటే రామయ్యని పూజిస్తే స్వామికి చాలా ఇష్టం కాబట్టి ముందుగా రాముల వారిని ఏర్పాటు చేసుకోవడం కోసం ఈ విధంగా ఒక పీట మీద కానీ ఒక ప్లేట్ కానీ పద్మముగ్గు వేసి ఒక తమలపాకు మీద ఇలా చిన్న విగ్రహాలు కానీ ఏదైనా పటం కానీ ఉంటే రాముడు సీత లక్ష్మణుడి సమేతమైన రాముల వారి పటాన్ని అయితే పెట్టుకోండి. అయితే ఈ చైత్ర పౌర్ణమి రోజే స్వామివారు జన్మించారని చెప్తారు. అయితే ఈ రోజున చిన్న హనుమ జయంతిగా చెప్తారు. చిన్న హనుమ జయంతి, పెద్ద హనుమ జయంతి అని ఎందుకంటారు అని అంటే ఈ చైత్ర పౌర్ణమి రోజు స్వామివారు జన్మించినట్టుగా. మరి జూన్ 1వ తారీఖు వైశాఖ బహుళ దశమి రోజు కూడా మనం మరో హనుమ జయంతిని జరుపుకుంటాము. ఆ రోజు ఏంటంటే సూర్యుడిని మింగేసి స్వామివారు ఇదైనప్పుడు బ్రహ్మ మళ్ళీ ఆయన బ్రతికిస్తాడు కాబట్టి ఆ రోజు ఆయన స్వామివారు పునర్జన్మ పొందిన రోజుగా మనము జూన్ 1వ తారీఖున మరోసారి హనుమ జయంతిని జరుపుకుంటాము. కొంతమంది ఈ చైత్ర పౌర్ణమి హనుమ జయంతి చేస్తారు, మరి కొంతమంది వైశాఖ బహుళ దశమి రోజు కూడా హనుమ జయంతి జరుపుకోవచ్చు. అయితే మనం రెండు జరుపుకోవచ్చు, లేదా ఏ ఒక్క రోజైనా హనుమ జయంతిని జరుపుకోవచ్చు. స్వామివారికి ఈ రోజున ప్రత్యేకంగా వెలిగించవలసిన దీపం కూడా అరటిపండు దీపారాధన అండి. స్వామివారికి అరటిపళ్ళు అంటే ఇష్టం కాబట్టి అటువంటి వాటిలో దీపారాధన చేయాలి. అరటిపండు దీపారాధన చేసేటప్పుడు ఒక అరటిపండు తీసుకొని సగానికి కట్ చేసి మనకి ముచ్చికలు ఉంటాయి కదా, అటు ఇటు కూడా తీసేసి మధ్యలో కొంచెం గుజ్జు తీసేస్తే మనకి నూనె పోయడానికి, ఒత్తి వెలిగించడానికి వీలుగా ఉంటుంది. ఆ విధంగా అరటిపండునైతే దీపారాధనగా కుందిగా చేసుకొని వాటిలో నూనె పోసి కుంభవత్తులు వేయొచ్చు, లేదా ఈ విధంగా మామూలు ఒత్తులైనా వేయొచ్చు. ఇంకా మీరు చేసుకోగలిగితే సింధూరంతో చేసుకున్న ఒత్తులు, అంటే సింధూరంలో కొంచెం నూనె వేసి లేదా ఆవు నెయ్యి వేసి తడుపు పెట్టుకొని వాటిని ఒత్తులకి రాసి ఆ సింధూరం ఒత్తులైనా వేయొచ్చు. వేసి ఈ విధంగా స్వామివారికి ప్రత్యేకంగా దీపారాధన చేయాలి. మొదటగా గణపతికి పూజ చేసుకున్న తర్వాత ఆంజనేయ స్వామి వారికి చేసే ముందు కూడా ముందు రాముల వారికే చేయాలన్నమాట. రామరక్ష స్తోత్రము, అలాగే రాముని అష్టోత్తరం, సీతాదేవి అష్టోత్తరం ఇవి చదువుకున్న తర్వాతే ఆంజనేయ స్వామి వారిని పూజించాలి. ఈ చైత్ర పౌర్ణమి రోజు ఆయన జన్మించిన రోజుగా చెప్తారు కాబట్టి ఈ రోజున మనం స్వామివారికి ఎంతో విశేషంగా హనుమ జయంతి సందర్భంగా పూజ అనేది చేసుకుంటాం అనమాట. అయితే ఇంటిని వాకిలిని శుభ్రంగా ఉంచుకొని ముగ్గులు అనేవి పెట్టుకొని ఈ విధంగా పీఠం పెట్టైనా పూజ చేసుకోవచ్చు, లేదా నిత్య పూజా మందిరంలో చేసుకున్నట్లయితే కనుక అక్కడ కూడా ఈ విధంగా చిన్న ముగ్గైనా పెట్టి స్వామివారి పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని కానీ ఏర్పరచుకొని మీరు పూజ అనేది చేసుకోవాలి. పసుపు పచ్చని పూలతో గనక పూజిస్తే చాలా ఇష్టమట స్వామివారికి. అలాగే సింధూర అర్చన, అలాగే నాగవల్లి దళ అర్చన అంటే తమలపాకులతో అర్చన. మీరు ఎక్కువ తమలపాకులు తెచ్చుకోదలుచుకుంటే గనక 108 నామాలకి స్వామివారి అష్టోత్తరం చదువుతున్నప్పుడు 108 ఆకుల్ని కూడా స్వామివారికి సమర్పించవచ్చు. అలాగే మారేడు దళాలతో పూజ చేయొచ్చు, తులసి దళాలతో కూడా పూజ చేయొచ్చు. ఎక్కువగా ఆయనకి తమలపాకులు అంటే ఇష్టం కాబట్టి తమలపాకులతో 108 ఆకులతో చేయొచ్చు. మీకు ఓపిక ఉంటే గనక 108 ఆకుల మీద కూడా శ్రీరామాన్ని రాసి స్వామివారి దగ్గర సమర్పించవచ్చు. అలాగే ముఖ్యంగా అప్పలమాలని వేస్తే గనక ఆయనకి చాలా ఇష్టం. వడమాలను కూడా సమర్పిస్తూ ఉంటారు. ఈసారి అందులో మంగళవారం కలిసి వచ్చింది కాబట్టి మంగళవారం పూట ఆకు పూజ అనేది చాలా ఇష్టం. అందుకనే రాముల వారికి పూజ చేసుకున్న తర్వాత స్వామివారి అష్టోత్తరం, ఆంజనేయ స్వామి అష్టోత్తరం అవి చదువుకుంటూ మీరు ఇది అరటి పళ్ళతో అయినా పూజ చేసుకోవచ్చు. 108 అరటిపళ్ళు తెచ్చుకోగలిగితే గనక 108 అరటిపళ్ళను కూడా ఒక్కొక్క నామాన్ని చదువుతూ ఒక్కొక్క అరటిపండును స్వామివారి దగ్గర ఉంచాలి. అయితే ఈ అరటిపళ్ళని కానీ తమలపాకులు కానీ పూజ అంతా అయిన తర్వాత మీరు ఎవరికైనా పంచొచ్చండి, అది చాలా మంచిది. తమలపాకులు కూడా వేసుకుంటారు కదా మనం, చాలామంది తాంబూలం వేసుకుంటూ ఉంటాం కదా, మరి ఆ ఆకుల్ని ఎందుకు అందరికీ పంచుతారనంటే తర్వాత ఆకుల్ని చక్కగా వాటర్లో కడుక్కొని ఆకుల్ని సేవిస్తే కూడా ఆరోగ్యం కలుగుతుంది అని అంటారు స్వామివారికి పూజ చేసినవి కాబట్టి. అందుకనే మనం ఎక్కడైనా 108 ఆకులతో పూజ చేయించినప్పుడు నలుగురికి పంచిపెడుతూ ఉండాలి.
ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుంటే కనుక ఇంట్లో 108 ఆకులతో పూజ చేసుకోవటం, లేదా కనీసం 5 ఆకులైన స్వామివారికి పంచ సంఖ్య అంటే 5 సంఖ్య అనేది ఇష్టం కాబట్టి మనము 5 ఒత్తులతో దీపారాధన చేసుకోవచ్చు, లేదా 5 ఆకుల మీదైనా శ్రీరామ అని రాసి ఆ విధంగా స్వామికి సమర్పించాలన్నమాట. దేవాలయానికి వెళ్తే కూడా కనీసం 9, 11, 41, 108 ఇలా ప్రదక్షిణలు చేస్తారు కదా, అవన్నీ చేయలేని వాళ్ళైతే కనీసం 5 ప్రదక్షిణలు చేయాలి. ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు కూడా 5 రకాల పళ్ళని నివేదన చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా స్వామివారికి తమలపాకుల అర్చన, తమలపాకుల మాల సమర్పించడం, సింధూర అర్చన, సింధూరం తెచ్చుకొని స్వామివారివి ఎక్కువ నామాలు చదువుతున్నప్పుడు, హనుమాన్ చాలీసా చదువుతున్నప్పుడు, శ్రీరామ రక్షా స్తోత్రం చదువుతున్నప్పుడు కానీ సింధూరాన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా సింధూర అర్చన చేయాలి. అలాగే అక్షింతలు కూడా సింధూరం అక్షింతలే, సింధూరంతో కలుపుకున్న అక్షింతలు స్వామి పూజలో తప్పనిసరిగా ఈరోజు వాడుకోవాలి. ఆ సింధూరాన్ని కూడా పూజ అంతా అయిన తర్వాత తప్పనిసరిగా ఇంట్లో అందరికీ నుదుటిని ధరించాలి. ప్రతిరోజు కూడా ఆ సింధూరాన్ని బయటకు వెళ్తున్నప్పుడు ఇంట్లో వాళ్ళు ధరిస్తే మంచిది, ఒక రక్షగా పనిచేస్తుందన్నమాట. ముఖ్యంగా స్వామివారిని ఎవరైతే నియమనిష్టలతో స్వామివారి మీద భారం వేసి వాళ్ళకి పూజ చేస్తారో, స్వామివారికి పూజ చేస్తారో అటువంటి వాళ్ళకి విద్య, కీర్తి, బలం, ధైర్యం, జ్ఞానం, వృద్ధి, ధనవృద్ధి, ఆయువు, ఆరోగ్యం అన్నీ కలుగుతాయట. ఎటువంటి దుష్ట శక్తులు ఉన్నా కూడా అవన్నీ బయటకు వెళ్ళిపోతాయి అంటారు. అందుకనే పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించాలి. ఈసారి మనకి అందులో మంగళవారం విశేషంగా కలిసి వచ్చింది కాబట్టి తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోవడం, దేవాలయాల్లో స్వామి సందర్శన చేసుకోవటం, స్వామివారికి కుదిరిన వాళ్ళు గోత్రనామాలతో ఆకు పూజ చేయించుకోవటం, లేదా వడమాలను సమర్పించడం, అప్పాల మాలను సమర్పించడం చేయొచ్చు. ఇంట్లో కూడా మీరు అప్పాలను ఇక్కడ నేను స్క్రీన్ మీద వేసాను చూడండి, అప్పాలను చేసుకోగలిగితే గనక ఆ విధంగా అప్పాల నివేదన చేయవచ్చు, లేదా అప్పాల మాలలా గుచ్చి కూడా స్వామివారికి వేయచ్చు అనమాట. చిన్న చిన్న విగ్రహాలు ఉన్నా లేదా దేవాలయంలో మీరు ఇవ్వాలనుకున్నా 108 లేదా 41 అప్పాలు లేదా 21 అప్పాలు, 21 వడలు కానీ 41 వడలు కానీ ఈ విధంగా చేసుకొని అవి మాలలాగా గుచ్చి స్వామికి సమర్పిస్తారనమాట. ఈ విధంగా మీరు పెట్టదలుచుకుంటే 5 రకాల పండ్లు కూడా నివేదన చేయవచ్చు. దాంట్లో అరటిపళ్ళు తప్పనిసరిగా ఉండేలాగా చూసుకోండి అరటిపళ్ళు నివేదన చేయడం కోసం. అలాగే స్వామివారికి పంచవత్తులతో హారతి ఇస్తే గనక స్వామి చాలా ప్రీతి చెందుతాడు. ఎక్కువ కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే నామస్మరణ, హనుమాన్ చాలీసా చదవటం చేయగలిగిన వాళ్ళు సుందరకాండ పారాయణం చేస్తే చాలా మంచిది. ఎక్కడైతే రామనామస్మరణ జరుగుతూ ఉంటుందో అక్కడ స్వామివారు తిష్ట వేసుకుని కూర్చుంటారట. ఆ ఇంటి నుంచి వదిలి వెళ్ళరనమాట ఆ ఇల్లు. అందుకనే స్వామివారిని ఎక్కువ రామనామాన్ని జపాన్ని జపిస్తే ఆయనకి ఇష్టం. అలాగే హనుమాన్ చాలీసా కనుక కనీసం మీరు చదవగలిగితే 3 సార్లు 9 సార్లు కూడా పఠించవచ్చు. అయితే ఏ సమయంలో పూజ చేసుకోవాలంటే ఉదయం చేసుకోవచ్చు, మనం 11, 12 లోపలైనా ఆ రోజు ఈ పూజను చేసుకోవచ్చు, లేదా సాయంత్రం కూడా చేసుకోవచ్చు. ఉపవాసం ఉండగలిగితే ఆరోగ్యపరంగా ఉంటే మంచిది, లేదా ఉపవాసం ఉండలేని వాళ్ళు ఉదయం భోజనం చేయొచ్చు పూజ చేసుకున్న తర్వాత. రాత్రికి మాత్రం భోజనం చేయకుండా ఏదైనా పలహారం తీసుకుంటే మంచిది.
సులువుగా స్వామివారిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఆ రోజు నియమ నిష్టలతో బ్రహ్మచర్యం పాటించి అదొక్కరోజు స్వామివారికి ఈ విధంగా తమలపాకులతో కానీ అరటిపళ్ళ నివేదన చేసి కానీ పూజ అయితే చేసుకొని అష్టోత్తరం చదువుకొని hanumanchalisa చదువుకున్నా సరిపోతుంది. ముందుగా రాముని పూజ చేసుకున్న తర్వాత మాత్రమే అప్పుడు ఆంజనేయ స్వామి వారికి పూజ అనేది చేసుకోవాలన్నమాట. అయితే ఇలా కాయిన్స్తో కలిపి మీరు మాల వేసుకుంటే గనక ఆకులు తీసేసి ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో అయితే వేసేయండి. కాయిన్స్ మళ్ళీ మనం పూజలకైతే వాడుకోవచ్చు, లేదా అవి ఇంట్లో అయినా వాడుకోవచ్చు పూజ చేసిన కాయిన్స్ కాబట్టి. ఎక్కడైతే సింధూరంతో అక్షింతలు పూజ చేసుకున్నారో ఆ అక్షింతలు తల మీద తప్పనిసరిగా ధరించాలి. సింధూరం అనేది నుదుటిన బొట్టులాగా పెట్టుకోవాలి. ఒకవేళ మీరు అరటిపండు దీపారాధన చేసినట్లయితే కనుక ఆ అరటిపండుని ఎక్కడైనా పచ్చని చెట్టు మొదట్లయితే వేసేయండి. ప్రసాదంగా పెట్టిన అరటిపళ్ళని నలుగురికి పంచిపెట్టడం కానీ ఇంట్లో తప్పనిసరిగా కుటుంబ సభ్యులు సేవించడం కానీ చేయాలి. ప్రత్యేకంగా పీఠం పెడితే గనక మీరు ఆ మంగళవారం కదిలించకుండా బుధవారం ఉదయం మరొకసారి దీపారాధన చేసి, మంగళవారం రెండు పూట్ల కూడా దీపారాధన చేయాలి. బుధవారం మరొకసారి దీపారాధన చేసి పాలు పండిన నైవేద్యం పెట్టేసి బుధవారం పీఠాన్ని అయితే కదపచ్చు. ఏదైనా దేవాలయానికి వెళ్ళి తప్పనిసరిగా 5 ప్రదక్షిణలైనా కనీసం చేసి స్వామివారికి పూజ చేసుకోవటం లేదా స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా మంచిది. అయితే హనుమాన్ మాలను తీసుకునే వాళ్ళు ఉంటారు. ఆ మాలను తీసుకునే వాళ్ళు ఈ చైత్ర పౌర్ణమి రోజు అంటే ఈ 2024 సంవత్సరంలో ఏప్రిల్ 23న ఈ చైత్ర పౌర్ణమి రోజు మాలనైతే తీసుకుంటారు. ఆ దీక్షను చేపడతారు మళ్ళీ చెప్పి 41 రోజుల పాటు మండల దీక్ష అయిన తర్వాత మళ్ళీ జూన్ 1 మనకి ఈసారి దశమి వచ్చింది. బహుళ దశమి రోజు మనం మరొకసారి హనుమ జయంతి జరుపుకుంటామని చెప్పాను కదా. ఆ జయంతి జరిగిన తర్వాత రోజు మనకి 41 రోజులు లెక్కేసుకొని దీక్ష అనేది విరమణ చేస్తారు. నేను పూర్తిగా దీక్ష నియమాలు ఎలా తీసుకోవాలి, ఏ రోజు నుంచి ఏ రోజు వరకు ఉంటుంది, దీక్ష రోజుల్లో ఏం చేయాలి, ఎటువంటి నియమాలు పాటించాలని నేను మరొక వీడియోలో అయితే పూర్తిగా షేర్ చేస్తానండి. దీక్షని ఆడవారు మగవారు తీసుకోవచ్చా, ఎటువంటి ఏజ్ వాళ్ళు ఈ దీక్షను చేపట్టాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఎలా దీక్షను విరమించాలి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో మరొక వీడియోని అయితే అప్లోడ్ చేస్తాను. ఇంట్లో సామాన్యంగా అందరం కూడా చేసుకునే పూజా విధానం కోసం ఈ వీడియోని అయితే మీ అందరికీ యూజ్ అవుతుందని షేర్ చేశానండి. దీక్షను చేపట్టే ఉద్దేశం ఉంటే కనుక ఈ చైత్ర పౌర్ణమి రోజు 41 మండల దీక్ష చేయాలనుకున్న వాళ్ళు 41 రోజులు ఈ చైత్ర పౌర్ణమి రోజు పాటించాలి. ఆ రోజున దీక్ష తీసుకోవాలన్నమాట. అందుకని ఈ వీడియోలో ఒక మాటగా ముందుగా చెప్తున్నాను. నేను దీక్ష వివరాలు పూర్తిగా మరొక వీడియోలో షేర్ చేస్తాను. I hope ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.